Welcome to news. ఈరోజు ప్రధానమైనటువంటి వార్తలను ఒకసారి చూద్దాం. ఉద్యోగం రాలేదని యువకుడి ఆత్మహత్య. చెన్నారావుపేట మండలంలో విషాదం. తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చకపోతున్నానని చెప్పి సూసైడ్ లేఖ లభ్యం. అమీనాబాద్ గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. సాగు భూమికే రైతు భరోసా, లేకుంటే పంట పెట్టుబడి సాయం బంద్. కీలక ఆదేశాల దిశగా సర్కారు రెడీ. భూ యజమానులతో కౌలు అగ్రిమెంట్ తప్పనిసరి. దాని ఆధారంగానే కౌలు రైతులకు ఫండ్ రిలీజ్. ఈ నెల 16న మరోసారి భేటీ కానున్నటువంటి సబ్ కమిటీ. నిరుద్యోగుల రణరంగం, ఎక్కడికెక్కడికి అడ్డుకున్న పోలీసులు. వర్షం వస్తే చాలు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నటువంటి గిరిజన బిడ్డలు. రోడ్డు కోసం ఇక్కట్లు పడుతున్నటువంటి గ్రామస్తులు. మద్యపానం, గంజాయి, విషపంజా నుండి యువతను రక్షించాలి. ఎస్ఐకి వినతి పత్రం అందించినటువంటి యువకులు. ఇది ఈరోజు ప్రధానమైనటువంటి వార్తలు. కల్లెపు గణేష్, గ్రామం కోనాపురం, మండలం చంద్రరావుపేట, జిల్లా వరంగల్. Mobile number 6303095954. Sign up.